MLA sir. Before starting the meeting, I'll introduce sir. So for DRR sir, madam, then collector madam sir, myself, LGB sir. Branches sir. So out of those sir, we have 71% of branches in that is sir quarter wise. Actually sir, we the quarter.
But you are showing the target including old and new?
No, target is quarterly target is sir, annual target is.
Whatever we discussed. యువకులు కానీ, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు కానీ, లేదు ఆర్టిసాన్ ముఖ్యంగా చేతి వృత్తులు, నాయి బ్రాహ్మణులు కానివ్వండి, లేకపోతే శాలివాహనులు కానివ్వండి, లేకపోతే యాదవులు కానివ్వండి, గౌడాస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మరి ఒక స్కీమ్, అదేం స్కీమ్ అండి, PMGP, PMS, Vishwakarma PM Vishwakarma scheme ఏదైతే ఉందో, ఈ ఆర్టిజన్స్ చేతి వృత్తుల వాళ్ళందరూ కూడా లోన్ తీసుకుంటానికి అవకాశం ఉంది. 20 లక్షల వరకు ఎటువంటి సెక్యూరిటీ లేకోకుండా తక్కువ రీజనబుల్ ఇంట్రెస్ట్తో లోన్ తీసుకుంటానికి అవకాశం ఉంది. దాంట్లో 35% బ్యాక్ ఎండ్ సబ్సిడీ కూడా రాబోతుంది, ఇస్తారు. అదేవిధంగా ఏదైనా పరిశ్రమలో మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ పెడితే 50 లక్షల వరకు ఇస్తారు. రూరల్లో 35%, 25% అనే దాని మీద కొంత క్లారిటీ రావాలి. సబ్సిడీ కూడా వస్తుంది కాబట్టి చేతి వృత్తుల వారందరూ కూడా మరి ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ని ఉపయోగించుకోమని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా సంబంధిత ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా కొంచెం ప్రోయాక్టివ్గా ఉండి ఈ లోన్స్ ఈ చేతి వృత్తుల వారికి ఎక్కువగా అందేటట్లు చూడాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ స్టార్టప్ యాక్టివిటీ మరి ఇప్పుడు దాకా ఒక్కళ్ళు కూడా అప్లై చేయలేదని చెప్పారు. మరి ఎవరైతే ఇంజనీరింగ్లో మరి చక్కటి విద్యార్థులు ఉన్నారు, మరి ట్రిపుల్ IT college ఉంది ఏలూరు డిస్ట్రిక్ట్లో, వీళ్ళందరూ కూడా వారి వారి ఆలోచనలతో వాళ్ళ వారి ఆలోచనల్ని వ్యాపార రంగంలోకి మరల్చినట్లయితే బ్యాంక్స్ సపోర్ట్ చేస్తానికి ఉన్నాయి కాబట్టి సద్వినియోగం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ముద్రా లోన్స్ కానివ్వండి, ఈ సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కానివ్వండి, ప్రైవేట్ బ్యాంక్స్ ఎక్కువగా చేయట్లేదు అనేది మరి సమావేశం అభిప్రాయపడింది. నేను వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వారు కూడా ఈ జిల్లా నుంచి దాదాపు 2-3 వేల కోట్ల రూపాయలు ప్రజలు కానివ్వండి, ప్రభుత్వ శాఖలు కానివ్వండి డిపాజిట్ చేసినాయి. మరి వారి బాధ్యతగా, సోషల్ రెస్పాన్సిబిలిటీగా వారు కూడా ఈ సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కానివ్వండి, ముద్రా లోన్స్ కానివ్వండి, విశ్వకర్మ లోన్స్ కానివ్వండి, దాంట్లో ఎక్స్పోజర్ నెక్స్ట్ టైంకి పెంచుకోవాలని చెప్పేసి వారికి మనవి చేయటం కూడా జరిగిందని చెప్పేసి మనవి చేస్తూ, మరి బ్యాంకర్స్ పనితీరు పట్ల ఈ సమావేశం సంతృప్తి వ్యక్తపరిచింది. కాకపోతే ఇంకా మెరుగు పరుచుకుని ఇంకా ఎక్కువగా పేద ప్రజలకి మేలు చేయాలని చెప్పేసి ఆలోచన చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేశాం. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న అనేక స్కీమ్స్ దీని పట్ల అవగాహన కల్పించడానికి ఎక్కువగా పబ్లిసిటీ ఎక్కువగా చేయమని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేశాం. మరి దాంట్లో భాగంగానే రాష్ట్ర ఐఎన్పిఆర్ విభాగాన్ని వినియోగించుకున్నట్లయితే ఇది ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ప్రజలందరినీ కూడా ఈ పథకాల పట్ల అవగాహన కల్పించమని చెప్పేసి కూడా కోరటం జరిగింది. మరి కలెక్టర్ గారు, మరి అధికారులందరూ కూడా ఈ స్కీమ్స్ గురించి భవిష్యత్తులో ఇంకెక్కువగా రివ్యూ చేసి ఏలూరు ప్రజలకి మేలు జరిగేటట్టు చూస్తామని చెప్పేసి కూడా సమావేశం అభిప్రాయపడింది. ఓకే.